రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో సరస్వతి పుష్కరాలు వచ్చినాయి. పుష్కరాలకు మొత్తానికి నిధులు కూడా గట్టిగానే ఇచ్చినట్టున్నారు. పాపం ఆయన దురదృష్టం ఏందో కానీ గాలికి కొట్టుకుపోయినటువంటి 30 కోట్లు, 30 కోట్లతోని మొత్తానికి ఏర్పాట్లు చేస్తే అవన్నీ గాలికి కొట్టుకుపోయినాయంట. ఆయన పాపం ఎక్కడ ఏ పని చేసినా దురదృష్టవశాత్తు ఆయనకు దురదృష్టమే దక్కుతా ఉన్నది. ఏకంగా పుష్కరాల్లో కూడా ఒక దుర్ఘటన జరిగింది. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సరస్వతి పుష్కరాల దగ్గర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పందిళ్ళు కూలిపోయాయి. శనివారం రాత్రి కురిసిన వర్షంతో షమియానాలు, మొత్తానికి షామియానాలు, చలువ పందిర్లు, మరుగుదొడ్లు, బట్టలు మార్చుకునేటువంటి స్థలాల కోసం ఏర్పాటు చేసినటువంటి పందిళ్ళు మొత్తం కుప్పకూలిపోయాయి. దీంతో భక్తులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. పుష్కరాల ఏర్పాట్ల కోసం దాదాపు ప్రభుత్వం 30 కోట్లు ఖర్చు పెట్టింది. ఇక ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కనీస సౌకర్యాలు లేవని కూడా, ఉన్నవి కూడా చిన్నపాటి వర్షానికి కూలడం ఏంటని కూడా భక్తులు ప్రశ్నిస్తున్నారు.